ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చలో కమిషనరేట్ కార్యాలయం ముట్టడికి వెళ్తున్న నిర్మల్, నిజామాబాద్ ఆశా వర్కర్లను పోలీసులు తూప్రాన్ టోల్ గేట్ వద్ద అరెస్ట్ చేసి వెల్దుర్తి పోలీస్ స్టేషన్కు తరలించారు.
నిర్మల్ డిస్టిక్ నుండి రాగా police station Toopran toll plaza దగ్గర ఆపేసి, వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ఆపేసిండ్రు. మేమేం పోయి 18,000 వేతనం కావాలని పోరాడితే అక్కడి వరకు పోనీయకుండా అడ్డుకొని ఇక్కడే మాకు ఎన్నో ఇబ్బందులు పెట్టి ఇలా చేస్తారని అనుకోలేదు. మొదటి వరకు పోయి ఏదో సాధించుకొని వస్తామనుకున్నాం.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా కమిషనరేట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలమందరం 25,000 ఆశాలము కమిషనరేట్ని ముట్టడి చేయతందుకు వస్తే పోలీస్ వాళ్ళు ఎక్కడిదక్కడ అరెస్ట్ చేసి మమ్మలను పోలీస్ స్టేషన్లో పెట్టేసిండ్రు. మేము ఎందుకోసం పోరాడుతున్నాం? 18,000 జీతం ఇస్తే మేము ప్రతి సర్వేలు మొత్తం చేయించుకుంటుండ్రు. ప్రొద్దున లేచి నుంచి 4 గంటల వరకు పిఎస్సిలో కూర్చోబెట్టుకుంటుండ్రు. ప్రతి పని వెట్టి చాకరీ మొత్తం చేయించుకుంటుండ్రు. మేము అడిగింది న్యాయమైన మాట అడుగుతున్నాం కదా, 18,000 జీతం ఇయ్యమని. మేమేమన్నా గొంతమ్మ కోరికలు కోరటం లేదు కదా.